రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే, ఆ మబ్బుల వర్షం లాంటిదే మన జంటనే. ఎప్పుడొస్తావంటూ ఎదురు చూస్తానే, ప్రతి గంటను ముందుకు తోస్తానే.
Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి అయితే నిన్నటి వ్లాగ్కి ఇది కంటిన్యూ వీడియో అండి. నిన్న ఎవరైనా వీడియో చూడలేదు అంటే ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళాము, ఒంటిమిట్ట అదంతా కూడా చూపించాను, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు వచ్చేసి అయితే అదే రోజు ఈవినింగ్ అండి. మేమైతే శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ రోజు సోమవారము, మా marriage day రోజు, అందుకనైతే శివాలయం టెంపుల్కి వెళ్దాం అనేసి అయితే వెళ్తున్నాము. ఇంకా నందలూరుకి వెళ్దాం అనుకున్నాము, 2 కిలోమీటర్స్ అంతే. కానీ అన్న అయితే రాజంపేటకు పిలుచుకెళ్ళాడండి. అక్కడ పురాతనమైన టెంపుల్ అయితే ఉన్నింది, శివాలయం టెంపుల్, చాలా బాగుంది. ఇంకా అక్కడికి వెళ్ళాము, అదంతా కూడా వీడియో చూపిస్తాను, చూసేయండి.
అవే అవే కలింగిరికాయలా? ఓకే.
ఏసేయాలా?
పాలేరుని కూడా బాగా చూసుకుంటున్నాం మనం. ఇక మా పాలేరు,
అబ్బా బాగా చూసుకున్నావు పర్లేదా?
మా పెద్ద పాలేరు.
పెద్ద పాలేరు. ఇటురా శివ, ఉందిరా.
బాయ్ చెప్పురా.
ఇక్కడ చూడండి క్లైమేట్ ఎంత బాగుంది కదా, కొండల దగ్గర రెడ్డిష్గా. మేము 3 డేస్ ఉంటే 3 డేస్ మాకు ఇంతే బాగా కనిపించిందండి. కొండల మధ్య ఇలా రెడ్డిష్గా సన్సెట్ అయ్యే టైంలో 6:30 అలా అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి, రాజంపేటకు వెళ్ళే దారిలో అయితే అన్నమాచార్యుల స్టాచ్యూ అయితే ఉంటుందండి. 108 ఫీట్ ఏమో ఉందంట అన్న వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ వీడియోలో ఇది కూడా వ్లాగ్ తీసానండి, అది కూడా చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను మీకు. అన్నమాచార్యులు ఎక్కడ వెంకటేశ్వర స్వామికి కీర్తనలు పాడాడు అవన్నీ కూడా చూపిస్తానండి నెక్స్ట్ వ్లాగ్లో. అన్నమాచార్యులు పుట్టిన ఊరంటండి ఇది. ఇది ఊరు నాకు అంత ఐడియా లేదు, కానీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను అన్న వాళ్ళని కనుక్కొని. ఆయన వాళ్ళ ఇల్లు అంతా కూడా ఉంటుందంట. తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఉంటే ఇక్కడ విజిట్ చేసుకొని కూడా వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మేము రాజంపేటకైతే వచ్చామండి. ఇక్కడ శివాలయం టెంపుల్ చాలా ఏండ్ల నాటిదంట. మేము ఫస్ట్ అయితే నందలూరులోనే ఏదైనా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అన్న వినలేదు. ఇక్కడ రాజంపేటలో బాగుంటుంది అనేసి అయితే ఇక్కడ పిలుచుకొచ్చాడు. సంజయ్ అన్న అయితే కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు. నాకు ఇక్కడ వీడియోలు అన్నీ తీసిండే అంటే మా మరిది శివ అండి. తను డబ్బులు అడుగుతున్నాడు చూడండి మీరే.
4000 ఇస్తే ఇస్తా.
నా ఆయన లేడులే, ప్రస్తుతానికి ఈ వీడియోతో సరిపెట్టుకో.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఫ్రెండ్స్ ఇది పురాతన గుడి ఫ్రెండ్స్, రాజంపేట గోపురం తీయాలా ఎడగానిలే. పెయింటింగ్ కొట్టిలే సరి కనపడరు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇక్కడ మా వదిన వచ్చేస్తుంది చూడండి. అంతే పో. ఈయన మా అత్తమ్మ, ఈయన మా సుబ్రహ్మణ్యం మామ, చిన్న మామ.
ఉంది
బండి ఊడిదో కానీ ఇది
ఫ్రెండ్స్, రాజంపేటలో మేము ఈ బండిని
ఏరే వాళ్ళు బండితో దిగుతున్నారు ఫ్రెండ్స్.
ఏంది కబ్జా చేసినాం ఫ్రెండ్స్.
బండిని కబ్జా చేశారు.
మా బాబు రైడ్ చేయనీకి కబ్జా చేసినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మా అత్తమ్మ చెప్పింది తిరగాలంట. దేవుడు కదా ఆంజనేయ స్వామిడా కదా.
వచ్చాడు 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 వచ్చాడు.
ఒకటే పాండి మీరు వాడి పరిగండి పరిగండి. ఈయన మా చిన్న మామ గారు చాలా భక్తి ఎక్కువ ఆయన. నేను అడుగున్నా ఏం కాదు. నువ్వా?
ఛానల్ స్టాప్. ప్రణవి 18 ఆడు సామి.
ఇక్కడ రాజు అన్నయ్య ప్రతి సోమవారం శివాలయం టెంపుల్కి వెళ్ళి ఇలా మనం టెంకాయ కొట్టింటాం కదా, దాంట్లోనే నెయ్యి దీపం అయితే వెలిగిస్తారంట. అలా ఎన్ని వారాలు చేస్తారో నాకు ఐడియా లేదు, కానీ కంపల్సరిగా 9 ప్రదక్షిణలు చేసి ఇలా దీపం వెలిగిస్తారంట. ఇంక ఇక్కడ వీళ్ళు పూజ అయితే కంప్లీట్ చేసుకొని అయితే బయటికి వచ్చారు. నేను ప్రణ్విత్ ఇంకా మా మరిది బయటికి వెళ్ళామండి. ప్రణ్విత్ ఏడుస్తున్నాడు జ్యూస్ తాగాలనేసి అయితే, అందుకనైతే బయటికి పిలుచుకెళ్ళాము. ఇంకా నెక్స్ట్ వాళ్ళు కూడా పూజ కంప్లీట్ చేసుకొని వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ సంజయ్ ఏమన్నాడంటే, ఆ సోడా కొట్టి చూపించు నువ్వు అన్నాడు. నాకు వచ్చిందండి అది, ఫస్ట్ది సౌండ్ వచ్చింది. సరే రెండోది కూడా కొడదామని అయితే కొట్టాను, అది సౌండ్ రాలేదు. కానీ అమ్మే అతను ఏమన్నాడంటే, కొడితే సౌండ్ రావాలమ్మా అన్నాడు. ఏదైతే ఏమి ఒక సోడా అయితే నేను కొట్టాను మా ఆయన అడిగినందుకు. ఇంక ఇక్కడ జ్యూస్ తాగేసి పక్కనే కన్యకా పరమేశ్వర టెంపుల్ ఉన్నిందండి, అక్కడ కూడా పిలుచుకెళ్ళాడు అన్న. చాలా బాగుందండి టెంపుల్ అయితే. అష్టలక్ష్ముల స్టాచ్యూస్ అవన్నీ కూడా ఉన్నాయండి, చాలా బాగుంది. అంతా కూడా చూపిస్తాను చూడండి మీకు. టెంపుల్ అయితే చాలా సైలెంట్గా చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. అందులో నైట్ అయ్యేసరికి ఎవ్వరు లేరు, మేమే టెంపుల్లో అంతా ఉండేది. ఇంకా గుడి మొత్తం తిరిగేసి ఒక 5 మినిట్స్ ఉండేసి అయితే గుళ్ళో ఇంటికైతే బయలుదేరిపోయామండి.
మా మిందోలు
ఇంక ఇక్కడ ఇంటికి వెళ్తుండగా మధ్యలో ఒక షాప్ దగ్గర ఆపారండి అన్న వాళ్ళు వచ్చేసి.
మా మిందోలు మామ పెడితే
marriage day గిఫ్ట్ ఏమన్నా తీసుకోమ్మా అనేసి అయితే చెప్పారు.
అవ్వా
కానీ నేను ఏం వద్దన్నానండి, ఎందుకంటే మేము వాళ్ళతో టైం స్పెండ్ చేయనీకి వచ్చాం, డబ్బులు ఖర్చు పెట్టనీకి కాదు. అందులో ఈ షాప్లో అండి 500ది ఒక 1500 రూపీస్ చెప్తున్నారు. అంత కాస్ట్ ఉన్నాయండి అసలు. ఇంకా వీళ్ళు చాలా బలవంతం చేశారు, సర్లే టైం పాస్ అవుతుంది కదా అని అయితే అందరం వెళ్ళాము. ఇదైతే 2000 ఏమో చెప్పారండి. ఒకసారి ప్రణ్విత్ అలా కిందికి పడేస్తే చాలు అది పగిలిపోతుంది, ఎందుకు అంత కాస్ట్ అని అయితే వద్దని అయితే చెప్పాను. ఇంకా ఊరికే టైం పాస్ చేసాము అందరం, కొద్దిసేపు అయితే తిరిగాము షాప్ మొత్తము. ప్రణవిత్ బాగా ఆడుకున్నాడు షాప్లో. ఇంకా పెద్దమ్మ అన్నయ్య వాళ్ళైతే అస్సలు వదలడం లేదండి, ఏదో ఒకటి తీసుకోవాల్సిందే అంటున్నారు. అందుకనేసి అయితే మట్టి బ్యాంగిల్స్ తీసుకున్నానండి, డైలీ వేర్కి బాగుంటాయి అనేసి అయితే అవి తీసుకున్నాను. ఈ షాప్ వచ్చేసి రాజంపేట నుంచి నందలూరుకి వెళ్ళే రూట్లో అయితే ఉందండి. నేను షాప్ నేమ్ ఏం తీసుకోలేదు కానీ మంచి కలెక్షనే ఉంది, కాకపోతే చాలా కాస్ట్ అయితే ఉన్నాయండి. నేను ఇవన్నీ మీకు శ్రీశైలం ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చూపించాను, మీకు గుర్తుందా? సేమ్ అలాంటి బొమ్మలే ఇక్కడ ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది, కాకపోతే కాస్ట్ ఎక్కువ. హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
అలా కొట్టాలా?
అందులో వాళ్ళ నియోజకవర్గమైనటువంటి రాజంపేటకు వచ్చాము. ఇక్కడ శివాలయం చాలా మహాత్మకమైన టెంపుల్, రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటారండి.
కాదు, మహాత్మా టెంపుల్.
ఇక్కడ అలా స్వామి టెంపుల్ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో కూడా దర్శనం చేసుకోవడం జరిగినది.
అవన్నీ వీడియోస్ మీకు
రాజంపేటలో ఈ రెండు చాలా చూడవలసిన టెంపుల్స్ అండి. ఇది కూడా మాకు తెలియదు, మా అత్త కొడుకు రాజు అనే అబ్బాయి చెప్పాడండి.
కార్లో పిలుచుకొచ్చినాడండి.
కార్లో పిలుచుకొచ్చాడండి అతని.
వచ్చినాడు.
మీకు అవన్నీ వీడియోలో పెడతామండి, చూడండి.
అవన్నీ వీడియోలో పెడతామండి మేము, చూడండి. Subscribe my YouTube channel.
చెప్పండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఎన్నిసార్లు అడుక్కోవాలి మిమ్మల్ని?
అయిపోయిందండి నాకు.
ఈసారి లైక్ షేర్ చేయకపోతే గంటతో కొడతా.
ఇదంతా అట్లే పెడతాను ఫ్రెండ్స్.
గంట మీరు కొట్టకపోతే గంటతో. ఐస్ క్రీమ్ కేక్ అండి ఇది.
మళ్ళీ నేను శారీలకైతే చేంజ్ అయ్యానండి, ఫొటోస్ బాగా వస్తాయి అనేసి అయితే. ఇంకా అన్న వాళ్ళు కేక్ అయితే తీసుకొచ్చారు, ఇక్కడ కట్ చేసామండి అంతే. ఇంకా ప్రణవిత్ అయితే ఏడుస్తూనే ఉన్నాడు, అస్సలు వాడైతే ఊరికే కాలేదు. అందుకే ఎవరితో కూడా ఫొటోస్ అయితే దిగలేదు. ఫస్ట్ రాజా అన్నతో ఒక ఫోటో దిగాం, ఇంకా పెద్దమ్మతో దిగాము, ఇంకా అంతే. అన్న వాళ్ళతో, సుబ్బు అన్నతో, ఇంకా మా మరిదితో ఎవరితో దిగలేదు. ఏడుస్తూనే ఉన్నాడు ప్రణవిత్, ఎందుకో ఏమో అర్థం కాలేదు కానీ ఏడుస్తూనే ఉన్నాడు వాడైతే. కేక్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకనేసి అయితే ఇంకా లాస్ట్లో ఫొటోస్ ఏమి అంతగా దిగలేదండి. ఓకే, లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.
అరే ఆగుర్రా, నేను వీడియో తీయకముందే మీరే.